అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్తే, welcome to Manam TV. నేను మీ తిరుపతి. గండికోట వైష్ణవికి సంబంధించినటువంటి హత్య కేసు ఇప్పుడు క్లైమాక్స్కి వచ్చినటువంటి పరిస్థితి. పోలీస్ ఇన్వెస్టిగేషన్లో భయంకరమైనటువంటి వాస్తవాలు తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. కండ్లు బైర్లు గమ్మేటటువంటి నిజాలు వింటా ఉంటే నిజంగా ఒళ్ళు గగ్గుర్లు పుడుచుకునేటటువంటి పరిస్థితి. ఆ అమ్మాయిని చంపేసింది ఎవరు? ఆ అమ్మాయిని అత్యాచారం చేసినారా లేకపోతే కావాలనే చంపేసినారా? టార్గెట్ చేసి అమ్మాయిని అత్యాచారం చేసి పొదలలో పడేసినారా? అసలు ఏం జరిగింది అనేది పిన్ టు పిన్ నేను మీకు వివరించేటటువంటి ప్రయత్నం చేస్తా. అసలు ఎందుకు ఆ అమ్మాయి చనిపోయింది, చనిపోవడానికి గల కారణం ఏంది, ఈ చావులో ఎంతమంది హస్తం ఉంది, ఎవరెవరు ప్రీ ప్లాన్గా అమ్మాయిని చంపేసినారు, అసలు జరిగినటువంటి ఘటన ఏందనేది నిజంగా మేము వింటా ఉంటే ఆ స్టోరీ అంతా నిజంగా మాకే షాకింగ్ అనిపించింది. ఓ, ఇంత హిస్టరీ జరిగిందా, ఇంత దారుణమా, ఇంత ఘోరంగా చంపేసిర్రా, అసలు నిజంగా సొంత కుటుంబ సభ్యులు ఈ రకంగా ఉంటారా అని అనిపించింది. అసలు ఏం జరిగిందనేది పిన్ టు పిన్ నేను మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తే అనేకమైనటువంటి అనుమానాలు ఇక్కడ కలుగుతూ ఉన్నాయి. ఇంకా క్లైమాక్స్ అంటే ఇంకా చాలా ఉంది. జస్ట్ ఇది క్లైమాక్స్ సీన్ మాత్రమే, ఇంకా చాలా సీన్స్ ఉన్నాయి. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి రావాల్సినటువంటి అవసరం ఉంది. కేవలం క్లైమాక్స్ ఎంట్రింగ్ మాత్రమే వచ్చింది. అంటే కొంతమంది పేర్లు బయటకు వస్తూ ఉన్నాయి. ఆ పేర్లు వాళ్ళు ఏమేం చేసిరు ఏందనేది కూడా ఇప్పటిదాకా ఇంకా తెరపైకి రాలేదు. కానీ వాళ్ళ మేనబావకు సంబంధించినటువంటి పేరు కూడా వచ్చింది. మరి వాళ్ళ మేనబావ ఆ అమ్మాయిని పాడు చేసి ఏమైనా ఆ అమ్మాయిని చంపే ప్రయత్నం చేసిందా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. అసలు ఏం జరిగిందనేది చెప్తా. వైష్ణవి అనేటటువంటి అమ్మాయి గండికోటకు సంబంధించినటువంటి వ్యక్తి. అయితే ఆ అమ్మాయి మార్నింగ్ కాలేజీకి వెళ్తున్నటువంటి నేపథ్యంలో అమ్మాయి వైష్ణవి అనేటటువంటి అమ్మాయి ఆమె కాలేజీకి వెళ్తుంది. కాలేజీకి వెళ్తున్నప్పుడు ఈ ఎవరైతే లోకేష్ అనేటటువంటి అబ్బాయి ఉన్నాడో ఈ అమ్మాయి, ఈ వైష్ణవి లోకేష్ వీళ్ళిద్దరూ లవర్స్, వీళ్ళిద్దరు ప్రేమికులు. దాదాపు 3 సంవత్సరాల నుండి వీళ్ళు ప్రేమించుకుంటా ఉన్నారట. అయితే లోకేష్ ఈ వైష్ణవి అనేటటువంటి అమ్మాయిది సేమ్ క్యాస్ట్, ఇద్దరిది సేమ్ క్యాస్ట్. అయితే సేమ్ క్యాస్ట్ అయినప్పటికీ ఈ వైష్ణవి అనేటటువంటి అమ్మాయికి డబ్బులు ఉన్నాయి, కొంత డబ్బున్నటువంటి వ్యక్తి. తర్వాత ఈ లోకేష్ అనేటటువంటి పిల్లగాడు ఈయన ట్రాక్టర్ నడుపుతాడు, ట్రాక్టర్ డ్రైవర్. ఈయన ట్రాక్టర్ డ్రైవరు, ఈయన దగ్గర డబ్బులు లేవు, పేదరికానికి సంబంధించినటువంటి వ్యక్తి లోకేష్. అయితే ఈ అబ్బాయితో తిరగొద్దు అని చెప్పి చాలాసార్లు వైష్ణవికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు చెప్పినారట. వైష్ణవికి సంబంధించిన కుటుంబ సభ్యులు హెచ్చరించినారట, కొట్టినారట, తిట్టినారట. నువ్వు అబ్బాయితో తిరగకూడదు, నువ్వు అబ్బాయితో ఎక్కడికి పడితే అక్కడికి పోకూడదు, మనకు లవ్ వద్దు ఏమొద్దు, మంచి డబ్బు ఉన్నటువంటి అబ్బాయిని చూసి పెళ్లి చేస్తామని చెప్పి చాలాసార్లు ఈ వైష్ణవి వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పినారట. చెప్పినప్పుడు కూడా ప్రేమ అనేటటువంటి ఒక మత్తులో ఆ అమ్మాయి నాకు ఆ అబ్బాయే కావాలని, నేను ప్రేమిస్తున్నా, నేను పెళ్లి చేసుకుంటా అంటూ చాలాసార్లు వాళ్ళ కుటుంబ సభ్యులకు చెప్పిందట.
చెప్పినప్పుడు కూడా వినకపోవడం. అయితే ఒకరోజు ఈ వైష్ణవి అనేటటువంటి అమ్మాయి కాలేజ్ పోతున్నటువంటి నేపథ్యంలో వాళ్ళ బాయ్ ఫ్రెండ్ లోకేష్ వచ్చిండు. లోకేష్ తీసుకెళ్ళిండు. ఎక్కడికి? బయటికి తీసుకెళ్ళిండు. తీసుకెళ్ళినప్పుడు ఆ అమ్మాయి ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. వీళ్ళు ఫోన్ చేసినా లేపట్లేదంట, మాట్లాడట్లేదంట. అయితే కాలేజ్ నుండి, ఇప్పుడు బేసిక్గా కాలేజ్కు పోతే ఓకే, కాలేజ్కు పోకపోతే వాళ్ళ దగ్గర నుండి మెసేజ్ వస్తుంది, మీ అమ్మాయి మా కాలేజ్కి రాలేదని చెప్పి. అయితే ఈ అమ్మాయి కాలేజ్ పోవాల్సినటువంటి రోజు కాలేజీకి పోలేదు. ఆ కాలేజ్ నుండి మెసేజ్ పోయింది వాళ్ళ తల్లిదండ్రులకు. ఎవరు? వైష్ణవి వాళ్ళ తల్లిదండ్రులకు, మీ అమ్మాయి మా కాలేజ్కి రాలేదండి, రీజన్ ఏంటి అని చెప్పి వాళ్ళ నాన్నకు మెసేజ్ పోయినప్పుడు వాళ్ళ నాన్న ఆ మెసేజ్ చూస్తాడు. చూసి అమ్మాయి కాలేజీకి పోలేదు, ఎటు పోయింది, కాల్ చేస్తే స్విచ్ ఆఫ్. అప్పుడు సురేంద్ర అనేటటువంటి వ్యక్తి, వైష్ణవి వాళ్ళ cousin brother, own brother కాదు, కజిన్ బ్రదర్, ఈ సురేంద్ర అనేటటువంటి వ్యక్తిని పిలుస్తారు. పిలిచి సురేంద్రకి ఈ వైష్ణవి వాళ్ళ నాన్న చెప్తాడు, దీనికి ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు, ఎటు పోయిందో ఏందో పోయి చూడుపో, పోయి ఒకసారి ఎంక్వైరీ చేయిపో, కాలేజీ పోయిరా పో అని చెప్పి చెప్పుడుతోటే ఈ సురేంద్ర నేరుగా వైష్ణవి వాళ్ళ కాలేజీకి వెళ్తాడు. కాలేజీకి వెళ్ళి కాలేజీలో వాళ్ళ ఫ్రెండ్స్ని ఎంక్వైరీ చేస్తే వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తారట, వీళ్ళు ఏటో గండికోటకు పోతా అని చెప్పినారు. గండికోటకు పోయి వాళ్ళిద్దరూ అదే చెప్పినారు, మరి ఆ అమ్మాయిని మేము అడిగితే మేము గండికోట పోయేది ఉంది, రేపు లోకేష్ కూడా వస్తా అని చెప్పిండు, మేము ఇద్దరం పోవాలని చెప్పి వైష్ణవి అనే అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పిందట. వాళ్ళ ఫ్రెండ్స్ని ఈ సురేంద్ర అనేటటువంటి కజిన్ బ్రదర్ అడిగినప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పినారు. అయితే ఈ సురేంద్ర ఏం చేసిండు, గండికోటకు పోతున్నాడు. ఈ సురేంద్ర గండికోటకు పోతున్నాడు. పోతున్నప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్, వైష్ణవి వాళ్ళ ఫ్రెండ్స్ వైష్ణవికి కాల్ చేస్తున్నారు. అంటే లోకేష్కో వైష్ణవికో ఫోన్ చేసిరు. చేసి మీ అన్నయ్య మా దగ్గరకు వచ్చి ఎంక్వైరీ చేసిండు, మీ అన్నయ్యకి గండికోటలో ఉన్నవని చెప్పి చెప్పేసినాం అని చెప్పి వైష్ణవికి వాళ్ళ ఫ్రెండ్స్ కాల్ చేసి చెప్పినారట. తర్వాత గండికోటకు ఈ సురేంద్ర వచ్చిండు. వచ్చి అంత ఎంక్వైరీ చేసిండు, చూస్తూ ఉన్నాడు. ఆ సీసీటీవీ ఫుటేజ్లు కూడా ఉన్నాయి. సురేంద్ర ఆ గండికోటలో ఎంక్వైరీ చేస్తుంది, అక్కడికి పోయింది ఇక్కడికి పోయింది ఉంది. వాస్తవానికి ఈ వైష్ణవి లోకేష్ 3-4 అవర్స్ ఒక రూమ్కి వెళ్ళినారంట. సరే అది లాడ్జో ఏదో సంథింగ్ తెలీదు, వెళ్ళినారంట, అక్కడ ఉన్నారంట. అక్కడ ఉన్న తర్వాత 2-3 అవర్స్ తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ ఫోన్ చేయగానే కాలేజ్ నుండి ఈ అమ్మాయి బయటకు వచ్చేసింది. ఆ లోకేష్ అనేటటువంటి వ్యక్తి ఆ అమ్మాయిని అక్కడే ఆ బస్ స్టాండ్ దగ్గర ఉంచేసి లోకేష్ వెళ్ళిపోయిండు. సరే మనం రేపు కలుద్దామని చెప్పి లోకేష్ ఎగ్జిట్ అయిపోయిండు. సో ఈ వైష్ణవి అనేటటువంటి అమ్మాయి అక్కడే ఉంది, గండికోటలోనే ఉంది. సురేంద్ర వచ్చిండు, అంతా చెక్ చేసిండు, అదేదో అనుమానం ఉన్న కాడికి పోయినట్టు బస్ స్టాండ్ దగ్గరికి అక్కడికి ఇక్కడికి పోయిండు. ఆ అమ్మాయి మాత్రం బస్ ఎక్కలేదు, ఇంటికి కూడా పోలేదు. వైష్ణవి అనే అమ్మాయి మొత్తం అక్కడే ఉంది. దాదాపు సాయంత్రం సుమారు ఒక రెండింటి దాకా అక్కడే ఉందట. 1 o'clock, 2 o'clock దాకా మొత్తం గండికోటలోనే ఉంది వైష్ణవి, అక్కడే ఉంది. పొద్దున 11ంటికి ఈ అబ్బాయి ఏదో డ్రాప్ చేసి వెళ్ళిపోయిండంట, 11-12ంటికి డ్రాప్ చేసి వెళ్ళిపోయిండంట. తర్వాత 2-3 దాకా అమ్మాయి అక్కడే ఉంది.
తర్వాత 3 o'clock నుండి 6 o'clock మధ్యలో, ఈ 2 గంటల మధ్యలో ఏం జరిగింది అనేది పెద్ద సస్పెన్స్, క్వశ్చన్ మార్క్. ఏం జరిగిందో తెలియదు. అయితే ఇక్కడ ఏంటంటే ఆ లోకేష్ కూడా వెళ్ళిపోతాడు. ఇప్పుడు లోకేష్ మీద అనుమానపడడానికి కూడా లేదు. లోకేష్ అమ్మాయిని రేప్ చేసి చంపేసిండు, ఇంకోటి ఇంకోటి అన్నికి లేదు. ఎందుకంటే అబ్బాయి ఆల్రెడీ బైక్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోయిండు. ఆ అమ్మాయిని అక్కడ దించేసి నువ్వు వెళ్ళిపో ఇంటికి, నేను వెళ్ళిపోతా అని చెప్పి ఆ లోకేష్ అనేటటువంటి ప్రేమికుడు వెళ్ళిపోయిండు. సురేంద్ర వచ్చిండు. సురేంద్ర వచ్చిండట. సురేంద్ర ఆ అమ్మాయితో తగాదం పెట్టుకున్నాడట, అంటే మాట్లాడిండట. సురేంద్ర నువ్వు ఎన్నిసార్లు చెప్పినా మారవా, నువ్వు ఇంతేనా, నీకు సిగ్గులేదా, అది ఇది అని చెప్పి ఏదో తిట్టిండట. తిట్టిన తర్వాత అమ్మాయి కూడా నా ఇష్టం అయితే ఏంది అది ఇది అని చెప్పి ఏదో తగాదం పెట్టుకుందట. తర్వాత ఈ సురేంద్ర అనేటటువంటి వ్యక్తి పలుసార్లు చాలాసార్లు మా కుటుంబం పరువు తీస్తున్నావు, నువ్వు సిగ్గులేదా నీకు, నువ్వేమైనా మనిషివేనా, వాడితో ఎట్లా తిరుగుతావే, వాడి దగ్గర ఏమున్నాయని పోతావే అని చెప్పి సాధారణంగా ఇంట్లో ఉన్నటువంటి బ్రదర్సు తర్వాత తల్లిదండ్రులు ప్రేమ వ్యవహారం ఉన్నప్పుడు కొంత వాళ్ళ పరువును వాళ్ళు కాపాడుకోవడానికి తిడతా ఉంటారు కదా అమ్మాయిలను. అబ్బాయినైనా అంతే కదా, నీకు లవ్ ఎందుకు, కథ ఎందుకు, వేస్ట్గా అది ఇది అని చెప్పి తిడతారు. ఈ సురేంద్ర అనే వ్యక్తి కూడా మన ఇంటి పరువు తీస్తున్నావు, మన ఊరు పరువు తీస్తున్నావు, మన పేరు తీస్తున్నావు, మన పేరు చెడగొడుతున్నావు, మీ నాన్న ఎట్లా తల దించుకోవాలి, తలెత్తుకోవాలి, అసలు నువ్వు మనిషివి కాదా అని చెప్పి తిట్టినట వైష్ణవిని. చాలాసార్లు తిట్టినట సురేంద్ర అనేటటువంటి వ్యక్తి. ఈ అమ్మాయి ఏంటంటే నా ఇష్టం, నా లైఫ్ నా ఇష్టం, నేను ఆ అబ్బాయి నాకు కావాలి, ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుంటా, నేను ఏమైనా 10 మందితో తిరుగుతున్నానా, అబ్బాయి నాకు కావాలని చెప్పి ఈ అమ్మాయి కూడా సురేంద్రతో తగాదా పెట్టుకోవడం, గొడవ పెట్టుకోవడం రకరకాలుగా జరుగుతుండే. సురేంద్ర మళ్ళీ వచ్చిండు, ఈ అమ్మాయితో గొడవ పెట్టుకున్నాడు. ఇక సురేంద్ర వెళ్ళిపోయిండు, నువ్వు ఇంటికి రా అని చెప్పి చెప్పిండట. ఈ అమ్మాయి కూడా నా ఇంటికే పోతా అయితే ఏంది అని ఈ అమ్మాయి కూడా మాట్లాడిందట. సురేంద్ర అక్కడ నుండి ఎగ్జిట్ అయిపోయిండు, ఇక్కడ గండికోట నుండి. అయితే సురేంద్ర ఎగ్జిట్ అయిండు. ఆ ఎక్కడికి ఎగ్జాక్ట్లీ అమ్మాయి ఉన్నటువంటి లొకేషన్ దగ్గరికి ఇద్దరు వచ్చినారు. ఒక ఆయన ఏమో బ్రహ్మయ్య. ఈ బ్రహ్మయ్య అనేటటువంటి వ్యక్తి వైష్ణవికి చాలా ఓన్ బ్రదర్ అంటే తోడబుట్టినటువంటి అన్న. ఈ కొండయ్య అనేటటువంటి వ్యక్తి కజిన్. ఎవరు? సురేంద్ర అనేటటువంటి వ్యక్తి ఫస్ట్ వచ్చి ఆ అమ్మాయితో గొడవ పెట్టుకుని వెళ్ళిపోతాడు. తర్వాత కొండయ్య బ్రహ్మయ్య ఇద్దరు వస్తారు. సురేంద్ర అనేటటువంటి వ్యక్తి కొండయ్య బ్రహ్మయ్యకి చెప్తాడట ఫోన్ చేసి, ఆమె అక్కడ ఉంది, ఒకడేది గండికోట దగ్గర ఉంది, మీరు గండికోట దగ్గరికి పోండి, గండికోట దగ్గరికి పోయి దాంతో మాట్లాడండి, దాన్ని తీసుకురండి, అది వస్తలేదు, ఇంకేమైనా చేస్తే అయిపోయింది, చేసేయండి, ఖతం చేసేయండి, అంటే చంపేయండి అన్నట్టుగా ఈ సురేంద్రనే ప్రీ ప్లాన్ ఇస్తారట. ఎవరికి? ఈ ఎవరైతే కొండయ్య బ్రహ్మయ్య ఉన్నారో వీళ్ళిద్దరికీ సురేంద్ర అనేటటువంటి వ్యక్తి ప్రీ ప్లాన్, చంపేయండి, చంపిపడేయండి, అది మన మాట వినదు, ఎన్నిసార్లు చెప్పినా అది మారదు, ఆ ట్రాక్టర్ డ్రైవర్ గారి దగ్గర ఏముందో నాకు తెలుస్తలేదు, మన పరువు పోతుంది, అసంటిది మనకు వద్దు అని వాళ్ళ తల్లిదండ్రులు కూడా, ఈ వైష్ణవి వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఊకే తిట్టడం అట. తర్వాత ఈ కజిన్ బ్రదర్స్ కూడా చెప్పడం, అది అసలు పుట్టి వేస్ట్ అయింది, ఎందుకు పుట్టిందో ఏమో, అలాంటిది నాకు వద్దు అని చెప్పి వాళ్ళు అనడం. అరే వాళ్ళ తల్లిదండ్రులే ఇట్లా అంటుర్రు, మనం వేసి పడేస్తే అయిపోతుంది కదా, చంపి పడేస్తే అయిపోతుంది కదా అని చెప్పి వీళ్ళు కూడా చంపేయడానికి రెడీ అయిపోయారు. ఏ తల్లిదండ్రులైనా తిడతారు, సాధారణంగా తిడతారు, కానీ ఎందుకు చంపుకుంటారు చెప్పండి? వాళ్ళు చంపుకోరు కదా. కానీ వీళ్ళు అత్యుత్సాహం, ఏ తల్లిదండ్రులే వద్దంటారు, ఇటువంటిది మనకు కూడా వద్దు, ఎన్నిసార్లు చెప్పినా ఇంటలేదని చెప్పి ఈ కొండయ్య బ్రహ్మయ్య అనేటటువంటి వ్యక్తి, ఈ బ్రహ్మయ్య మాట్లాడిండట. బ్రహ్మయ్య ఓన్ బ్రదరు అమ్మాయితో మాట్లాడిండట, నీకేమన్నా పిచ్చా, ఎందుకు తిరుగుతున్నావు వాడితో, చాలాసార్లు చెప్పినామంటే నా ఇష్టం రా, నేను తిరుగుతారా, నాకు వాడు కావాలన్నట్టుగా ఈ అమ్మాయి మళ్ళీ తగాదం పెట్టుకోవడం కొంచెం స్ట్రాంగ్ అన్నట్టు. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్, మంచిగా చదువుతుందట ఈ అమ్మాయి, ఈ వైష్ణవి అనే అమ్మాయి చాలా బాగా చదువుతుందట, క్రమశిక్షణబద్ధంగా కూడా ఉంటుందట. కానీ ఆ అబ్బాయితో ప్రేమలో పడడం వల్ల, ప్రేమ ఎడిది గుడ్డిది అంటాం కదా మనం, సో అట్లనే ప్రేమ, సో బయట తిరగడం, ఆ అబ్బాయితో ఉండడం రావడం అట్లా కొంత జరుగుతుంటుండే. తర్వాత ఈ వైష్ణవి అనే అమ్మాయి ఊకే లోకేసే తిరుగుతుందని చెప్పి వీళ్ళు ఊరే చేంజ్ అయ్యారు. ఈ అమ్మాయి ఈడ ఉంటే మారదు, మన వేరే ఊరికి వెళ్ళిపోదామని వేరే ఊరికి వెళ్ళినా కూడా ఈ అమ్మాయి మారట్లే. ఇప్పుడు అంత ఎక్కువ లవ్ చేసినట్టుంది పాపం. లవ్ అనేది ఇప్పుడు ఈ మధ్యకాలంలో కామనే కదా, లవ్ చేస్తారు, పెళ్లి కూడా చేసుకుంటున్నారు. సో పెళ్లి చేయాల్సింది, కానీ పెళ్లి వద్దు, వాడు ట్రాక్టర్ డ్రైవరు లారీ డ్రైవర్ అని చెప్పి సేమ్ క్యాస్ట్ అయినా కూడా సో డబ్బులు లేదనేటటువంటి ఆలోచనతోటి వాళ్ళ పేరెంట్స్, వైష్ణవ వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోలే. అయితే ఈ బ్రహ్మయ్య కూడా మాట్లాడిండు, బ్రహ్మయ్యకి అమ్మాయి వినలేదు. తర్వాత ఈ కొండయ్య అనేటటువంటి వ్యక్తి కూడా మాట్లాడిండు, ఈ కొండయ్యతో వినలేదు. అయితే వీళ్ళు మాట్లాడిరు బాగానే ఉంది, వీళ్ళు మాట్లాడినటువంటి సీసీ ఫోటేజు, వీళ్ళ అమ్మాయిని బెదిరించిన సీసీ ఫోటేజ్ ఎక్కడ రికార్డ్ కాలే. సురేంద్ర మాట్లాడిన సీసీ ఫోటేజ్ ఉంది, సురేంద్ర అక్కడిక్కడ తిరిగిన సీసీ ఫోటేజ్ ఉంది, అమ్మాయితో డిస్కస్ చేసి వెళ్ళిపోయిన సీసీ ఫోటేజ్ ఉంది. కానీ ఈ బ్రహ్మయ్య కొండయ్య అనే వ్యక్తులు ఆడ తిరిగిన సీసీ ఫోటేజెస్ లేవు. ఆ అమ్మాయిని ఆ టెంపుల్ దగ్గరికి తీసుకెళ్ళి మరి వాళ్ళు చంపేస్తారా ఏందనేటటువంటి సీసీ ఫోటేజ్ లేదు. సీన్ కట్ చేస్తే ఏమైందనేది చెప్తా. అయితే వీళ్ళు కనబడట్లేదు అని చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇస్తారు. ఎవరు? ఈ సురేంద్ర అనేటటువంటి వ్యక్తి, వైష్ణవి వాళ్ళ పేరెంట్స్, మా అమ్మాయి కనబడట్లేదు అండి అని చెప్పి వీళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇస్తారు. దాదాపు పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తారు, అటు ఇటు దొరకబడతా ఉంటారు, చూస్తూ ఉంటారు. మొత్తం ఆ గండికోట మొత్తం కూడా దొరకబడుతుంటే గండికోట దగ్గర ఒక టెంపుల్ దగ్గర కూడా పోతారు పోలీసులు పోతారు. అయితే పోలీసులు ఒక దిక్కు ఎంక్వైరీ చేస్తారు, పోలీసులు అటు పోతారు ఇటు పోతారు తిరుగుతూ ఉంటారు. నార్మల్గా ఎక్కడ శివం ఉంది ఏందని చూస్తారు కదా. కానీ ఈ ఎవడి కొండయ్య అనేటటువంటి వ్యక్తి డైరెక్ట్ వైష్ణవ్ ఎక్కడుందో అక్కడికి పోయి సార్ ఇక్కడ ఉందని చెప్తుండట. కొండయ్య అనే వ్యక్తి పోలీసులేమో వేరే దిక్కు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, వేరే దిక్కు చూస్తున్నారు. ఈ కొండయ్య అనేటోడు మాత్రం అటు ఇటు అటు ఇటు చూసుకుంటూ పోయి సార్ ఇక్కడ ఉంది సార్ అని చెప్పి పోలీసులను పిలిచిండట కొండయ్య. కొండయ్యనే పోలీసులను పిలిచిండట, సార్ ఇక్కడ ఉంది సార్ అని. కొండయ్యకి ఎట్లా తెలుసు? పోలీసులకు తెలియనటువంటి ఆ అమ్మాయి అక్కడ ఉందని పోలీసులకి తెలియనటువంటి అంశం కొండయ్యకి ఎట్లా తెలుసు? కొండయ్యకు డైరెక్ట్ అక్కడ లొకేషన్ ఎట్లా తెలుసు? అక్కడికి ఎట్లా తీసుకుపోయింది కొండయ్య అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ ఇప్పుడు. అంటే సురేంద్ర అనేటటువంటి వ్యక్తి, ఈ సురేంద్ర అనేటోడు మొత్తం ప్రీ ప్లాన్డ్ బ్రహ్మయ్యకు కొండయ్యకి ఇస్తే, ఈ కొండయ్య ఉన్ను ఈ బ్రహ్మయ్య ఇద్దరు ఆ అమ్మాయిని చంపేసి ఆ పొదల్లో పడేసి ఆ అమ్మాయి బట్టలు చినిగిపోయి ఉన్నాయి, మొత్తం ఆ అమ్మాయి బట్టలు అన్నీ చినిగిపోయి ఉన్నాయి. అయితే ఎట్లా చిత్రీకరించిర్రు అంటే ఈ లోకేష్ అనేటోడు ఈ వైష్ణవిని అత్యాచారం చేసి ఆ గుడి దగ్గర పారేసిపోయిందని చెప్పి ఈ అమ్మాయిని చంపేసి ఆ లోకేష్ గారిని జైలుకు పంపిద్దాం, ఆ లోకేష్ గారి మీద నెట్టేద్దాం, ఈ అమ్మాయిని రేప్ చేసి లోకేషే పారిపోయిండు పరారైండు అని చెప్పి లోకేష్ గారిని మనం జైలుకు పంపిస్తే రెండు పీడలు పోతాయి, ఇక మన మీదకి ఏది రాదు, మనం ఇక సప్పుడేకుండా ఉండొచ్చు, మన పని మనం చేసుకోవచ్చు అనేటటువంటి ఆలోచనతోటి ఈ బ్రహ్మయ్య కొండయ్య చేసినటువంటి ఒక ప్రీ ప్లాన్. ఇది మొత్తం ఈ ప్లాన్ అంతా సురేంద్ర అనేటి ఉంది. సురేంద్ర అనేటోడు కజిన్ బ్రదర్ వైష్ణవికి, వాడు బ్రహ్మయ్యకు కొండయ్యకు చెప్తాడు. వేసి పడేయండి అంటే కదం ఆ అమ్మాయిని మరి ఎట్లనో ఎట్లా చంపిర్రో. ఇంకో భయంకరమైన అంశం ఏం తెలుసా, పోలీసులు చెప్పిన మాటే, అమ్మాయి పొత్తు కడుపులో చాలా ఇట్లా గుద్దినారంట, అమ్మాయి కడుపులో దెబ్బలున్నాయంట అమ్మాయి కడుపులో. అంటే వీళ్ళు ఎంత బలంగా అమ్మాయి డిఫెండ్ చేసుకుని ఉండొచ్చు, నా ఇష్టం నేను ఇట్లనే ఉంటాను అమ్మాయి చెప్పడం, ఆమె ఫైట్ చేయడం, అయినా కూడా వీళ్ళు వదలకపోవడం, ఇట్లా గుద్దినారంట. మొత్తం ఈ కడుపు అంతా లోపల గాయాలు ఉంటాయి కదా, అట్లా గాయాలు ఉన్నాయట, కడుపులో గుద్దింది. చాలా దారుణమైనటువంటి ఘటన. తర్వాత ఇక్కడ గుండె మీద గుద్దినటువంటి ఆ గాయాలు ఉన్నాయంట ఆ అమ్మాయికి. ఎవరు? ఈ కొండయ్య బ్రహ్మయ్య అనేటటువంటి వ్యక్తి. అంటే ఎంత ప్రీ ప్లాన్ చూడండి, సొంత చెల్లెని పరువు కోసం, మర్యాద కోసం సొంత చెల్లెని చంపుకున్నారండి, సొంత చెల్లెని. ఎంత ఘోరమైనటువంటి ఘటన. మళ్ళీ వీడు బ్రహ్మయ్య అనేటోడు ఓన్ బ్రదరు, ఈ సురేంద్ర అనేటోడు పీకిండి ఆడికి వెళ్ళి వీళ్ళకి ముచ్చడి చెప్పి వాడు వెళ్ళిపోయిండు. వీళ్ళిద్దరు మాత్రం ప్రీ ప్లాన్డ్గా అమ్మాయిని చంపేసి ఆ పొదలలో పడేసి, ఇక పొదలలో పడేసిన తర్వాత అరే ఎట్లా చంపిరు ఏందనేది అనుమానం వస్తుంది కదా, ఏడ మా పైన అభాండం వస్తుందో మా పైన ఏమైనా అనుమానం వస్తుందేమో అని చెప్పి అమ్మాయి బట్టలు గీటలు అన్ని చింపేసి లోకేష్ గాడు ఈ అమ్మాయిని అత్యాచారం చేసి పారిపోయిండు. 3 సంవత్సరాల ప్రేమ వీళ్ళది. ఆ అమ్మాయిని వాడుకొని వదిలేసిండు, ఆఖరికి అత్యాచారం చేసిండు, వాళ్ళ మీద కేసు పెట్టి వాడిని జైలుకు పంపిద్దామనే ఆలోచనలో వీళ్ళు ఉంటుండే. ప్లాన్ మొత్తం రివర్స్ అయిపోయింది. దీంట్లో ఇంకో ట్విస్ట్ ఏం తెలుసా, వాళ్ళ బావ వైష్ణవి వాళ్ళ బావ హస్తం కూడా ఉందట. వైష్ణవి వాళ్ళ బావ, మరి వైష్ణవి వాళ్ళ బావ హస్తం కూడా ఉంది అంటే మరి వైష్ణవి వాళ్ళ బావ ఏమైనా వైష్ణవిని అత్యాచారం చేసిండా, వైష్ణవిని ఏమైనా ఇబ్బంది పెట్టిండా? మరి ఇది $1 మిలియన్ క్వశ్చన్ మార్క్. ఎందుకంటే వైష్ణవి ఒంటిపైన గాయాలున్నాయి, బట్టలు చినిగిపోయి ఉన్నాయి, తర్వాత వైష్ణవిని చూడలేనటువంటి స్థితిలో ఉంది కాబట్టి మరి అమ్మాయిని వాళ్ళ బావ ఏమన్నా ఇబ్బంది పెట్టిందా? ఈ బ్రహ్మయ్య కొండయ్య అలాగే వాళ్ళ బావ కూడా దీంట్లో ఉన్నాడా? ఇది పెద్ద క్వశ్చన్ మార్క్. ఇప్పుడు వాళ్ళ బావకు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. వాళ్ళ బావ పాత్ర ఏంటి, వాళ్ళ బావ ఏం చేసింది అనేటటువంటి ఇన్వెస్టిగేషన్ కూడా ఉంది. కానీ సినారియో మొత్తం చూసిన తర్వాత ఈ బ్రహ్మయ్య కొండయ్యనే ఆ అమ్మాయిని చంపేసిన అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి టాపిక్, రకరకాలుగా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. సో ఒక క్లైమాక్స్కి రావచ్చు, వాళ్ళ బావ, ఈ బావకు సంబంధించినటువంటి అంశం ఒక్కటి వస్తే క్లైమాక్స్కి చేరవచ్చు టాపిక్ మొత్తం అనేది ఒక చర్చ. కానీ కేవలం పరువు కోసం, మర్యాద కోసం, ఇంటి పేరు కోసం సేమ్ క్యాస్ట్ అయినటువంటి అబ్బాయికి పెళ్లి చేయకపోగా అబ్బాయికి ట్రాక్టర్ డ్రైవర్ అనే డబ్బులు లేవు అని చెప్పి ఇంత ఘోరమైనటువంటి ఘటన చేసినారు. నిజంగా ఇది మాట్లాడుతుంటే నాకే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే అమ్మాయితో ప్రాబ్లం ఉంటే మాట్లాడుకోవాలి. మీ దగ్గర బగ్గ పైసలు ఉన్నప్పుడు ఆ పోరోనికి ఆ అమ్మాయినిచ్చి పెళ్లి చేసి ఆ పోరోనికి మీరే ఏదైనా దారి చూపించాలి, వాళ్ళు సెటిల్ అయిపోతారు కదా. మీరు ఏమైనా దారి చూపిస్తే మీ దగ్గర అంత దమ్ము ఉంటే. కానీ సిగ్గు లేకుండా సొంత చెల్లెని చంపుకున్నారు, సొంత కూతుర్ని చంపుకున్నాడు వాళ్ళ నాన్న. ఎంత ఘోరమైన ఘటన. అమ్మాయి మంచిగా చదువుతుందట, ఆ అమ్మాయి మంచిగా చదువుతుందట, అమ్మాయి మంచిదట కూడా. కానీ నిజంగా ఇలాంటి ఘటనలు విన్నప్పుడు, చూస్తున్నప్పుడు నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. నిజంగా ఇది చాలా చెప్పలేనటువంటి ఇష్యూ. సరే, ఏది ఏమైనా ఈ బ్రహ్మయ్య కొండయ్య అనేటటువంటి వ్యక్తులే ఆ అమ్మాయిని దారుణంగా చంపేసి ఉంటారు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. తర్వాత కడుపులో గుద్దినటువంటి, అంటే ఇట్లా ఇట్లా ఏది పిడికిలు బిగించి గుద్దినటువంటి ఆ అంశం కూడా ఉందని చెప్తా ఉన్నారు. మరి ఎంత నరకయాత్రను అనుభవించిందో వైష్ణవి అనే అమ్మాయి. ప్రేమించడం తప్ప, ప్రేమించడం నిజంగా తప్ప. ఆ అబ్బాయి ఏమైనా ఇబ్బంది పెట్టినా లోకేష్? అబ్బాయి అక్కడ దించేసి వెళ్ళిపోయింది కదా, వాడితో మాట్లాడి ఉండొచ్చు, వాడి మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఉండొచ్చు, లేకపోతే మీ అమ్మాయిని ఏమన్నా చెప్పుకొని ఉండొచ్చు, మీ అమ్మాయిని మార్చుకొని ఉండొచ్చు, ఇవన్నీ జరిగి ఉండొచ్చు కదా. కానీ దారుణమైన ఘటన. ఈ లోకేష్ గాని మీద ఇదంతా నెడదామని అనుకున్నారు. ఈ ఎవరు, ఈ బ్రహ్మయ్య కొండయ్య, ఈమెను చంపేసి మొత్తం బట్టలన్నీ ఆగమాగం చేసేసి వాని మీద నెడదాం అనేది ఒక ఆప్షన్. రెండోది వాళ్ళ బావ ఏమన్నా అమ్మాయిని ఇబ్బంది పెట్టిండా, ఇది రెండో ఆప్షన్. ఈ రెండిట్లో ఏదైనా జరిగి ఉండొచ్చు అనేది ఒక పెద్ద చర్చ. మరి పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ నడుస్తూ ఉంది. క్లైమాక్స్లో ఏమొస్తుంది ఏందనేది చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది, చూద్దాం.